ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. మన తెలుగు ప్రజలందరూ ఎంతో విశిష్టంగా మూడు రోజులుగా జరుపుకునే పండగ సంక్రాంతి పండగ. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. మరి భోగి రోజు ప్రొద్దున్నే భోగి మంటలు వేసుకొని చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం మన ఆనవాయితీ. మరి అదేవిధంగా సంక్రాంతి పండుగ అంటే మనందరికీ గుర్తొచ్చేది ప్రతి ఇంటి ముందు వేసుకునే రంగురంగుల అందమైన ముగ్గులు, ముంగిట గొబ్బెమ్మలు, హరిదాసుల పాటలు, బసవన్నల ఆటలు, చిన్నారులు ఎంతో సంబురంగా ఎగరవేసే గాలిపటాలు, మహిళలందరూ ఎంతో భక్తితో నోముకునే సంక్రాంతి నోములు, అలాగే ప్రతి ఇంటిలో చేసుకునే రకరకాల పిండి వంటలు. మరి అదే రోజు సాయంత్రం మనమందరం వేయి కళ్ళతో ఎదురు చూసే శబరిమల అయ్యప్ప స్వామి మకర జ్యోతి దర్శనం కోసం. మకర జ్యోతి దర్శనం మహా అద్భుతం. ఈ ఏడాది కొత్త సంవత్సరంలో సంక్రాంతి పండుగ మనందరి జీవితాల్లో ఆనందాలు నింపాలని, అయ్యప్ప స్వామి ఆశీర్వాదం మనందరిపై ఉండాలని, ఈ కొత్త సంవత్సరం మనం వేసే ప్రతి అడుగు విజయం వైపుగా సాగాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ పట్టణ ప్రజలందరికీ మరోసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
జై తెలంగాణ. ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఆర్మూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి తరపున, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారి తరపున, మా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ తరపున, మా డైనమిక్ ముఖ్యమంత్రి మా రేవంత్ రెడ్డి గారి తరపున ఆర్మూర్ పట్టణ అదేవిధంగా నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రజలందరూ సంతోషాలతో ఉండి ఈ మొదటి సంవత్సరంలో వచ్చే కొత్త పండుగ సంక్రాంతి పండుగ, ఈ పండుగని బ్రహ్మాండంగా జరుపుకొని అదేవిధంగా సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అయ్యప్ప స్వామి దర్శనం రేపు శబరిమలలో ఉంటుంది కాబట్టి అందరూ ఆ స్వామి ఆశీర్వాదం మీ అందరిపై ఉండి చేసే పనిలో ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు ఉండాలని, రాబోయే సంవత్సరం మొత్తము అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు ఆ భగవంతుడి ఉండాలని కోరుకుంటూ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.